హాయ్ అండి, నమస్తే. Welcome to SS World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇవాల్టి వీడియో అయితే కార్తీక పౌర్ణమి రోజు తీసిన వీడియో అండి. కార్తీక పౌర్ణమి రోజు అందరూ చక్కగా దీపాలు వెలిగించుకొని మంచిగా పూజ చేసుకున్నారని అనుకుంటున్నాను. అందరిపై ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నానండి. కార్తీక మాసంలో వచ్చే ఈ పౌర్ణమి చాలా పవిత్రమైనది కదా. పురాణ కథల ప్రకారం కార్తికేయుడు తారకాసురుని సంహరించిన రోజే కార్తీక పౌర్ణమట. ప్రజలను నానా రకాలుగా హింసిస్తున్న తారకాసురుడు అంతమయ్యాడన్న ఆనందంతో దీపాలు వెలిగించి ముల్లోకాలు సంబరం చేసుకున్నాయట. 1000 ఏళ్ల రాక్షస పాలన అంతమందిన శుభ సందర్భంగా మహాశివుడు ఆనాడు తాండవం చేశాడట. కార్తీక పౌర్ణమి శివకేశవులిద్దరికీ ప్రియమైన రోజు కదా. తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ ఈరోజు దీపం వెలిగిస్తే హరిస్తాయంటారు. పౌర్ణమి నాడు ఉపవాసం ఉండి సాయంత్రం 365 ఒత్తుల దీపాన్ని వెలిగించడం మన సాంప్రదాయం కదా. అంటే రోజుకు ఒక ఒత్తు చొప్పున ఏడాది మొత్తాన్ని ఇవి సూచిస్తాయి. కొందరు అరటి దొప్పలపై పెట్టి నదిలో వదులుతారు, లేదా దగ్గరలో ఉన్న ఆలయంలో దీపాలు వెలిగిస్తారు. అది వీలు కాకపోతే ఇంట్లో దేవుని ముందర లేదా తులసి కోట ఎదుట దీపం వెలిగించుకుంటారు. ఎలా వెలిగించుకున్నా సరే ఈ కార్తీక పున్నమి నాటి ఆచారాల వెనుక ఒక ఆంతర్యాన్ని మనం గమనించుకోవాలి. పూజలు వ్రతాలు చేసేటప్పుడు సంపూర్ణ భక్తి ఉండాలి. అందులో ఎలాంటి లోపము ఉండకూడదు. అందులోనూ ఏదైనా సంకల్పంతో చేసేటప్పుడు పరిపూర్ణ భక్తి ఉండాలి. అలాగే భగవంతుణ్ణి ఏదో ఒకలా ప్రసన్నం చేసుకుందాం, ఆ తర్వాత మనం ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిద్దాం అనే స్వార్థపూరిత భక్తి ధోరణి అస్సలు పనికిరాదని మనం గుర్తుంచుకోవాలి. ఈ సందేశాన్ని అందిపుచ్చుకోవడం మనందరికీ చాలా అవసరం. కార్తీక పురాణంలోని అన్ని కథలు పౌర్ణమి నాటి దీపాలు, పూజలు ఎంతో పుణ్యం ప్రసాదిస్తాయని తెలియజేస్తున్నాయి. ఇక ఆ రోజైతే నేను నా దగ్గరున్న దీపాలన్నింటినీ చక్కగా అలంకరించుకుని దీపాలు వెలిగించుకున్నాను. దేవుని ఎదుట పెట్టుకున్నాను. అలాగే కొన్ని ప్లేసెస్లో కూడా అరేంజ్ చేసుకున్నాను. ఇక ముందుగా అయితే ఇక్కడ గణపైకి పూజ చేసుకొని అమ్మవారి దగ్గర కూడా పూలతో పూజ చేసుకున్నాను. నాకు వచ్చిన స్తోత్రాలన్నీ చదువుకున్నానండి. ఇక కొబ్బరికాయ కొట్టేసుకొని ఇంట్లో హారతి ఇచ్చేసుకొని ఇక నాకు దగ్గరలో ఉన్న శివయ్య దగ్గర టెంపుల్కి వెళ్ళానండి. ఇంట్లో నాకు తులసమ్మ లేదన్నమాట, అంటే మాకు ఆచారం లేదు. ఇంక అందుకని నేను ఎవ్రీ ఇయర్ దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళే పెడతాను. ఇక ఆ రోజు మాకు నెల్లూరులో వర్షాలు పడతా ఉన్నాయి. అయినా సరే అక్కడికి వెళ్ళి చూసేసరికి చాలా జనమే ఉన్నారండి, చాలా రష్గా ఉన్నింది. ఇక గుడి లోపల వీడియో షూట్ చేయడం నాకు వీలు కాలేదు. ఇక బయట నుంచి కొంచెంగా షూట్ చేశాను.
ఇక అక్కడికి వెళ్ళాక పైన జ్యోతి దర్శనం చేసుకున్నాను. అక్కడ దూరంగా కనిపిస్తుంది చూసారా, మీకు కూడా జ్యోతి దర్శనం కనిపిస్తుంది కదా. ఇక ఆ తర్వాత లోపల ఒత్తులు వెలిగించుకొని గణపయ్య దగ్గర, శివయ్య దగ్గర, అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని ఇంటికి రిటర్న్ అయి వెళ్ళానండి. ఇక ఈ చిన్న వీడియో ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.